తారీఖున జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా ఈ కోటి సంతకాల ఉద్యమ కార్యక్రమంలో ఈ ఏదైతే ఈ ప్రైవేట్ వైద్య విద్యా కళాశాలకి మొన్న పన్నెండో తారీఖున జరిగిన ఉద్యమానికి కూటమి నాయకుల్లో ప్రకంపనలు పుట్టించడంలో ఎటువంటి సందేహం లేదు మిత్రులారా. ఈరోజు ఆ పన్నెండో తారీఖున జరిగిన ఆ ర్యాలీలు, ఆ ఉద్యమాలు చూసి కూటమి ప్రభుత్వం ఈ పిపిపి విధానం మీద ఆలోచిస్తుందంటే ఇది కేవలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సాధించిన విజయంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి ఈ పిపిపిపి విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎంత వ్యతిరేకిస్తున్నారో మన ఉద్యమాలు చాటి చెబుతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పుడు పెద్దలు చెప్పారు, పదిహేడు మెడికల్ కాలేజీల్ని శాంక్షన్ చేసి తీసుకురావడం అంటే మామూలు విషయం కాదు. ఈరోజు ముఖ్యమంత్రిగా చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర అంటారు ఆయన. పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేయడం. నేను ఒక్కటే అడుగుతున్నా, మీ రాజకీయ జీవితంలో ఒక్క మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ తేగలిగారని మేము అడుగుతున్నాను మిత్రులారా మిమ్మల్ని అందరినీ కూడా. మీరు ఒక్క నలభై సంవత్సరాలు మీ రాజకీయ చరిత్రలో ఒక్క మెడికల్ కాలేజీలు తీసుకురాలేకపోయారు ఈ రాష్ట్రానికి. కేవలం ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీల్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు. దాన్ని ఎంత కష్టపడి, ఎందుకంటే మన పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా అప్పుడు ఆ పార్లమెంట్లోనే ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసిన ఈ మెడికల్ కాలేజీల్లో జిల్లాకు ఒక కాలేజీ తరఫున ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నప్పుడు, అంటే ముందు చూపు అంటే ముఖ్యమంత్రికి ముందు చూపు ఉండాలంటే ఇదే ఉదాహరణ నేను చెప్తున్నాను. జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇవ్వాలన్నప్పుడు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇవ్వాలంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన మన ఆంధ్రప్రదేశ్కి చాలా తక్కువ మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి జిల్లాలను డివైడ్ చేయడం మొదలుపెట్టారు అప్పుడు, కేవలం దీనికోసం. ఎందుకంటే మనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వ వైద్యాన్ని, విద్యను, మెడికల్ విద్యను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ఒకే ఒక సంకల్పంతో జిల్లాలను డివైడ్ చేసి పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి తేగలిగారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఇష్టంగా తెచ్చిన ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్ని మన ఎంపీ గారు చెప్పారు, అనురాధ్ గారు, ఏడు మెడికల్ కాలేజీల్లో ఆల్రెడీ వైద్యం విద్య కూడా స్టార్ట్ అవుతే ప్రతిమా కాలేజీలు మన దురదృష్టం కొద్దీ మన గవర్నమెంట్ ఎప్పుడైతే ఓడిపోయిందో, మన గవర్నమెంట్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో, కొత్త గవర్నమెంట్ ఈ కాలేజీలన్నీ ప్రైవేటు పరం చేయడానికంటే పిపిపి విధానం, పబ్లిక్ ప్రాపర్టీస్ ప్రైవేటీకరణగా ఈ నామకరణంతో ఈ మెడికల్ కాలేజీల్ని పబ్లిక్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఎంత దారుణం అంటే ఎంతో ఉన్నతమైన ఆశయాలతో, ఎంతో అద్భుతమైన ఈ రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు నేను తండ్రిని తగ్గ తనయుడిగా, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తగ్గ తనయుడిగా పేద ప్రజల హృదయాల్లో చిరి చిరస్థాయిగా నిలిచిపోవాలనుకునే జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పాన్ని ఈ కాలేజీలు ఇలాగా ప్రభుత్వం తరపున ఉచిత విద్య, ఉచిత వైద్యం నిర్వహిస్తే చిరస్థాయిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో నిలిచిపోతారేమో ఒకే ఒక్క భయంతో దీన్ని ప్రైవేటీకరణ చేయడం మొదలుపెట్టారు ఈ మరి చంద్రబాబు నాయుడు గారు. నారా.